ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో పన్నెండవ శ్లోకాన్ని చూస్తున్నాం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. ఇప్పుడు శ్లోకంలోని ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, శ్రేయ శ్రేష్టతరమైనది, హి నిజముగా, జ్ఞానం జ్ఞానం, అభ్యాసాత్ యాంత్రికమైన అభ్యాసము కంటే, జ్ఞానాత్ జ్ఞానము కంటే, ధ్యానం ధ్యానం, విశిష్యతే శ్రేష్టమైనది, ధ్యానాత్ ధ్యానము కంటే, కర్మఫల త్యాగ కర్మఫలములను త్యజించడం, త్యాగాత్ త్యాగం చేయటం, శాంతి శాంతి, అనంతరం తక్షణమే. భావాన్ని చూసినట్లయితే శ్రీకృష్ణుడు ఈ విధంగా పలుకుతున్నాడనమాట. యాంత్రికమైన అభ్యాసం కంటే కూడా జ్ఞానం చాలా మంచిది. జ్ఞానం కంటే కూడా ధ్యానం ఇంకా శ్రేష్టమైనది. ధ్యానం కంటే కూడా ఉత్తమమైన మార్గాన్ని కూడా సూచించడం జరిగిందనమాట. అదే కర్మఫల త్యాగం. ఎందుకంటే ఇటువంటి త్యాగం చేసిన వెంటనే మనకి శాంతి లభిస్తుంది అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దీన్ని మనం కొంచెం అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలంటే ఎగ్జాంపుల్ ఓరియంటెడ్. ఇప్పుడు చాలామంది మనం ఏం చేస్తారంటే జనరల్గా జనం మెకానికల్గా అభ్యాసం చేసే విధంగా ఉంటారనమాట. అంటే తమ ఏం పని చేసినా కూడా, ఒక జాబ్ చేసినా, ఒక వర్క్ చేసినా ఏదో చేసేయాలి డబ్బుల కోసం అనే ఆలోచనలో ఉంటారు. దాంట్లో మనసుని లగ్నం చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త ఇల్లు ఏదైనా కట్టుకున్నారనుకోండి, లేకపోతే కొత్త కారు కొనుక్కున్నారనుకోండి, పూజారిని పిలిచేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు పూజలు. ఈ పూజారి ఇక్కడ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వేరే గదిలో కూర్చుని ఏదో మాట్లాడుకోవడమో లేకపోతే టీ తాగడమో ఏదో ఒకటి చేస్తారనమాట. అదంతా కూడా ఏంటంటే మెకానికల్గా వెళ్ళిపోతుంది తప్ప మనసు పెట్టి చేసే విధంగా అయితే ఉండట్లేదు. ఈ ఆచార వ్యవహారాలు అలవాటుగా తల్లిదండ్రుల నుంచి పెద్దల నుంచి వచ్చేస్తాయి. కానీ ఇక్కడ పూజ అనేది జస్ట్ మెకానికల్గా జరిగిపోవడం వలన ఏం పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఏమి చేయకపోవడం కన్నా ఏదో ఒకటి చేయడం మంచిది. కనీసం బాహ్యంగానైనా భక్తిలో నిమగ్నం అవుతారు, ఏదో ఒక ఫీలింగ్ అనమాట. కానీ శ్రీకృష్ణుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇలాంటి మెకానికల్ ప్రాక్టీస్ కన్నా జ్ఞానం పెంపొందించుకోవడం మంచిది అని. జీవితపు లక్ష్యం భగవత్ ప్రాప్తి అని, అది భౌతిక ప్రాపంచిక పురోగతి కాదన్న విషయాన్ని ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసాదిస్తుంది అనే విధంగా భగవానుడు చెప్తున్నాడు అనమాట. జ్ఞానాన్ని తెలుసుకోవడం కన్నా, అంటే జ్ఞానం తెలుసుకున్న వ్యక్తి కేవలం మెకానికల్ ప్రాక్టీస్ కాకుండా లోపల నుంచి అంతఃకరణ శుద్ధి కోసమే అన్నట్టుగా చేస్తాడనమాట. కానీ జ్ఞానం సంపాదించడం కంటే కూడా మనసుని భగవంతుని అందే ధ్యానంలో నిమగ్నం చేయడం ఇంకా ఉన్నతమైనది, ఉత్తమమైనది అన్నమాట. మనసుని ధ్యానం ద్వారా నిజంగా నియంత్రణ చేయటం వల్ల మనకు ప్రాపంచిక భోగాల పట్ల కొంచెం ఆసక్తి అనేది క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆసక్తి తగ్గిపోవడం వలన మనసులో ఒక మేర పెరిగిన తరువాత మనం మనం తదుపరి స్థాయిని అభ్యాసం చేయొచ్చు. అదే కర్మఫల త్యాగం. ఇంతకు క్రితం శ్లోకంలో చెప్పినట్లు మనస్సు నుండి ఆ ప్రాపంచిక తత్వం నిర్మూలించడం ద్వారా మనం ఉన్నత స్థాయిని చేరుకుంటాం.